Stv news కి స్వాగతం. హిందూ దేవాలయాలు విగ్రహాలపై విచక్షణ రహితంగా విధ్వంసానికి పాల్పడడం హేయమైన చర్య అని బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని జున్నారంలో నిన్న సాయంత్రం మట్టితో చేసిన శివుని ప్రతిమ ధ్వంసం చేశారని వచ్చిన వార్తా ఘటన కలకలం రేపింది. ఈ విషయంతో జున్నారంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొనడంతో పోలీసులు అదుపు చేసి విచారణ చేపట్టారు. శివుని ప్రతిమను ధ్వంసం చేసిన ప్రదేశాన్ని సందర్శించేందుకు వెళ్తున్న బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి, సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు బయలుదేరగా వారిని పోలీసులు ముందస్తుగా సుల్తాన్పూర్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై అదుపులో తీసుకుని అరెస్టు చేశారు. ఈ సందర్భంగా గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడారు. హిందూ దేవాలయాలపై, సంస్కృతి సాంప్రదాయాలపై, దేవుని విగ్రహాలపై ఇంకా విధ్వంసం జరగడం హేయమైన చర్య అని ఆయన అన్నారు. నిన్న తాజాగా జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ముష్కర మూకలు దాడి చేసి టూరిస్టులను చంపడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి మాట్లాడుతూ జిన్నారంలో శివుని ప్రతిమను ధ్వంసం చేసిన వ్యక్తులపై పోలీసులు చట్టబద్ధంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిన్నారం మండలంలో జిన్నారం గ్రామంలో ఒక వర్గం శివుని టెంపుల్లో ఒక వర్గం ప్రజలు వచ్చి ఉన్న విగ్రహాలు ధ్వంసం చేయడం జరిగింది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా అక్కడక్కడ విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు గట్టి చర్య తీసుకుంటే ఇలాంటి చర్య జరగకు, ఇది దారుణం, ఒక వర్గానికి సపోర్ట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. నిన్నటికి నిన్న ఇంత దారుణం జరిగిన తర్వాత మళ్ళీ ఒకటే ఒకటి పోలీసు వాళ్ళు ఏంటంటే ఒక్కసారి ఈ సెన్సిటివ్ ఇష్యూ, హిందువుల మీద దాడి జరిగిన ఇష్యూ, దీన్ని ఏ విధంగా చర్య తీసుకోవాలి, ఏ విధంగా దాన్ని ముందు తీసుకుపోయి రాబోయే రోజుల్లో జరగకుండా చూడాలి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత, ఇది పోలీసు వాళ్ళ బాధ్యత. దాన్ని కఠినమైన చర్యలు తీసుకొని ఎవరైతే హిందూ ధర్మం మీద విగ్రహాలు ధ్వంసం చేసిరో వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న జరిగిన ఇష్యూ కోసానికి ఈరోజు మార్నింగ్ ఇంట్లో నుండి అక్కడ గుడికి వెళ్దామని ప్రపోజల్ చేస్తే దారి మధ్యలో అరెస్ట్ చేయడం, ఇది పోలీసుల దౌర్జన్యం. ఈ దౌర్జన్యాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఎంతోమంది వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న ఊరు, దాన్ని ఒకసారి చూద్దామని ప్రపోజల్ పోతా ఉంటే దారి మధ్యలో మొత్తం అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఇలాంటి ఇష్యూస్ జరగకుండా గట్టి చర్య తీసుకోవాలని మేము పోలీసులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎంత గట్టి చర్య అంటే రాబోయే రోజుల్లో ఏ హిందూ దేవాలయాల మీద కూడా ఎవరు కన్నెత్తి చూడకుండా ఇట్లా విధ్వంసం చేయకుండా ఉండాలని అసలు గట్టి చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
సంగారెడ్డిలో జిన్నారం మండల్ జిన్నారం గ్రామంలో నిన్న రాత్రి జరిగినటువంటి ఘటన చాలా బాధాకరం. ఈరోజు తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి one and half year complete చేసుకున్న అటువంటి సందర్భంలో ఈ జరిగిన సంవత్సరం నుంచి సంవత్సరంన్నర కాలంలోనే అనేక దగ్గర అనేక ప్రాంతాలలో అనేక దగ్గరలో ఎక్కడో అక్కడ ప్రతి దగ్గర కూడా గుడి అంటే హిందూ గుళ్ళ మీద చేస్తున్నటువంటి దండయాత్రలు చూస్తూ ఉన్నాం. అవి చూస్తూ ఉంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. అదేవిధంగా నిన్న కూడా జిన్నారం మండల్ జిన్నారం గ్రామంలో ఒక వర్గానికి చెందిన వాళ్ళు పోయి అక్కడ శివాలయంలో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేస్తే అక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా పోయి ఎందుకు ఇది జరిగింది, ఏం జరిగిందని చెప్పి తెలుసుకుంటున్నటువంటి సందర్భంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం బెటాలియన్ లాగా దిగి అక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ కూడా చెల్లా చెదరు చేసి అరెస్టులు చేసి నానా హంగామా చేసినటువంటి పరిస్థితి రాత్రి. మరి ఉదయం పోయి అక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులకు ఏం ప్రాబ్లం అయింది, ఏంది, ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందో తెలుసుకుందామని చెప్పి పోతుంటే నడి రోడ్డు మీద మేము ఏడికి పోతున్నామని లేదు, ఏడికి పోతున్నామని మేము ఆఖరికి మేము పెళ్ళికి పోతున్నాము, మేము గుడికి పోతున్నాం, మేము పెళ్ళికి పోతున్నాం, మేము ఎక్కడికి పోతలే అంటే కూడా వినిపించుకోకుండా రోడ్డు మీద అరెస్ట్ చేసుకొని తీసుకొని వచ్చి మళ్ళీ గృహ నిర్బంధం చేయడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి కొమ్ము కాస్తుందో, ఎవరి ఓట్ల కోసం ఈ ప్రజల జీవితాలతోటి చెలగాట మారుతుందో ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి కులంతోటో మతంతోటో దాంతోటో కాదు, ప్రజల ప్ర ప్రజా పరిపాలన అంటే ప్రజలందరినీ కూడా పరిపాలించే విధంగా ఉండాలి. కానీ ఒక వర్గానికి కొమ్ము గాయడం అనేది ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలనను చూస్తుండ్రు, రాబోయే రోజులలో బుద్ధి చెప్తారు. కానీ అప్పటి వరకు కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతుందో పోలీస్ డిపార్ట్మెంటు ఇట్లాంటి చర్యలు జరగకుండా హిందూ బంధువుల మీద కానీ హిందూ గుడి దేవాలయాల మీద కానీ ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఒక్కసారి చర్య అనేది గట్టిగా తీసుకుంటే మళ్ళీ ఎవరు కూడా ఈ ఈ దేవాలయాల మీదకి పోవాలి అనుకుంటే భయపడే విధంగా ఉండాలి. అప్పుడే తెలంగాణ రాష్ట్రంలో కూడా బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెళ్ళేటప్పుడు కూడా మేము అందరం కూడా కలిసికట్టుగా వెళ్తుంటే ఈరోజు ఎక్కడికక్కడ సంగారెడ్డి జిల్లాలో కాదు, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరూ కూడా ఎక్కడికక్కడ అక్కడ వెళ్ళి ఒకసారి పరిశీలిద్దామంటే మా కన్వీనర్లను కానీ మా మండల ప్రెసిడెంట్లను కానీ ఇంకా భా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా అరెస్ట్ చేసి కొంతమందిని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కొంతమందిని వేరే వాళ్ళ వెంటనే ఎక్కడ వెళ్ళినా అక్కడ పెట్టడం అనేది చాలా బాధాకరం. ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగద్దు. అయినా కూడా ఈసారి ఈ జరిగినటువంటి సంఘటనలు ఇంకా కూడా ఇట్లాగే కొనసాగిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.